జీవితంలో ఏది శాశ్వతం కాదని, చదువు ఒక్కటే శాశ్వతంగా మిగిలిపోతుందని MAHABUBNAGAR ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. MAHABUBNAGAR పట్టణంలోని పాత పాలమూరు పదకొండవ వార్డు హరిజనవాడ ప్రైమరీ పాఠశాలలో కాలనీవాసి యాదయ్య విద్యార్థులకు షూస్ను ఉచితంగా ఎమ్మెల్యే చే అందచేయించారు. అదేవిధంగా ఎమ్మెల్యే ప్రారంభించిన విద్యానిధికి కాంగ్రెస్ నాయకులు రమేష్ బాబు తన సోదరుని కుమార్తె పుట్టినరోజు సందర్భంగా పదకొండు వేల రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఇరువురిని ఎమ్మెల్యే అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను చదువుకున్న పాఠశాల విద్యార్థులకు ఉచితంగా షూస్ను అందజేయడం గొప్ప విషయమన్నారు. తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లలను చదివించాలని, వారికి అవసరమైన అన్ని సౌకర్యాలను తమ ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఏవైనా లోటుపాట్లు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, వాటిని వెంటనే పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన వెల్లడించారు. ప్రైవేట్ పాఠశాలల కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తయారు చేసినట్లు ఆయన పేర్కొన్నారు.
ఒక మంచి కార్యక్రమాన్ని మీరు మొదలుపెట్టారు. ముఖ్యంగా దాతగా ఈరోజు ఎంతో ప్రేమతోటి ముందుకొచ్చిన యాదయ్య గారికి అందరం కూడా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు అక్కడ ఇక్కడ డొనేషన్ చేస్తూ ఉంటారు, కానీ తామే కష్టంగా మంచిగా పనిచేసుకుంటూ బతికి కాయ కష్టంతో సాధారణ మధ్యతరగతి జీవితంలో ఉంటూ కూడా మా పిల్లలు చదువుకోవాలి, పెద్ద చదువులు చదవాలి, వాళ్ళకి అన్ని రకాలుగా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మా పిల్లలు కూడా ఉండాలి అని చెప్పి గొప్ప ఆలోచన చేసి ఈరోజు పిల్లలకి షూస్ ఇస్తూ ఉన్నారు. ప్రైవేట్ కాలేజ్, ప్రైవేట్ స్కూల్స్లో ఎట్లా ఉంటుందో అట్లనే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఆత్మన్యూన్యత భావం లేకుండా ఆత్మగౌరవంతో స్కూల్కి వెళ్ళే విధంగా ఆలోచన చేసి చాలా మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వారికి మీ అందరి తరఫున కూడా అభినందనలు తెలుపుతూ ఉన్నాను. ఇటువంటి యాదయ్య గారు లాంటి వాళ్ళు ప్రతి బస్తీలలో తయారైతే మనకు మన పిల్లలకు అన్ని సౌకర్యాలు సమకూర్చుకోవచ్చు. మనం అనుకుంటాం ప్రభుత్వం ఇది చేస్తలేదు అది చేస్తలేదు అని. ప్రభుత్వం అన్నీ చేయలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంది, జీతాలు ఇస్తూ ఉంది ఉద్యోగులకు, వేల వేల కోట్ల రూపాయలు దానికి ఖర్చు అవుతూ ఉన్నాయి. విద్యాశాఖ కూడా ఎంతో ఖర్చు పెడతా ఉంది. అయినా సరే ఎక్కడో దగ్గర కొన్ని లోపాలు ఉంటాయి, వాటిని మనమే కొన్ని పూడ్చుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మేమందరం కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. మేము చేస్తున్న ఆలోచనకు అందరూ తోడైతా ఉన్నారు ఒక్కొక్కరు. ఈరోజు పాత పాలమూరులో యాదయ్య గారు చేసిన మంచి పని మహబూబ్ నగర్ అంతటికీ తెలవాలి. మహబూబ్ నగర్లో కూడా బస్తీలల్లో అలాగే దిగువ మధ్యతరగతి కుటుంబం ఉంటున్న ఏరియాల్లో, లేబర్ అడ్డాలుగా ఉన్న కా ఉన్న ఏరియాస్లో ఎక్కడైతే ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయో ఆ చుట్టుముట్టు ఉండి కొద్దిగా ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు తలా వచ్చేస్తే ఖచ్చితంగా మన పిల్లలు అద్భుతంగా రాణిస్తారు. పాఠశాలకు కావాల్సిన చిన్న చిన్న పనులు మనం సమకూర్చుకోవచ్చు, దానికి ప్రభుత్వం మీద ఆధారపడితే సంవత్సరాలు పడుతుంది. అందుకే ఈ మహబూబ్ నగర్ విద్యానిధి అనే కార్యక్రమాన్ని ప్రజల్లో ఒక ఆలోచన తేవడానికి, మన పిల్లల్ని మనం చూసుకోవాలి, సామాజిక బాధ్యత అనేది అందరి మనసులో ఉండడానికే ఆ విద్యానిధిని నేను ప్రారంభోత్సవం చేసుకున్నా. అలాగే ప్రతి నెల నా జీతం లక్ష రూపాయలు దానికి ఇవ్వాలి ప్రతి నెల అని చెప్పి ఆలోచన చేసిన. అలాగే చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరము రెండు కోట్ల రూపాయల విద్యానిధి ద్వారా పిల్లల విద్యకు, స్కిల్ డెవలప్మెంట్కి, స్పోర్ట్స్కి వీటికి ఖర్చు పెట్టాలి. అది కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో కాదు, కలెక్టర్ అమ్మగారి చేతిలో ఉండాలి. మనకి ఏదైనా కావాలంటే వారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ కార్యక్రమం చేసుకోవాలి. ఎటువంటి అవినీతికి కానీ మిస్యూజ్కి కానీ తావు లేకుండా పక్కాగా పకడ్బందీగా ఇది నిలవాలని చెప్పి ఆలోచన చేసి చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు తల్లులు వచ్చింది ఇక్కడికి. అందరు మీ పిల్లలు ఇక్కడే చదువుతున్నారమ్మా? నేను నీకు ఒకటే చెప్తా, మేము ఉన్న దాంట్లో మన పిల్లలకు మంచి చదువు చదవాలని చెప్పి మా అందరి తాపత్రయం. మీకు కూడా నేను ఒకటే చెప్పేది ఏంటంటే, మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపండి. ఏ ఇబ్బంది ఉన్నా ఏ లోటుపాట్లు ఉన్నా మేము చూసుకుంటాం. ప్రైవేట్ పాఠశాలకు పంపి ఆర్థికంగా భారం మీదకి వేసుకోవద్దు. ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఒక్కొక్క పిల్లవాడికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆ ఖర్చు బదులు పిల్లవాడికి మంచి ఆరోగ్యకరమైన ఫుడ్డు, వాళ్ళకు మంచి పుస్తకాలు, వాళ్ళకు చదువుకునే మంచి సాధనాలు, ఇంట్లో ఒక మంచి వాతావరణం, ఇటువంటి వాళ్ళకు కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా రాణిస్తారు, మంచి చదువులు చదువుకుంటారు. నేను ఏ ప్రభుత్వ పాఠశాలకు పోయినా కూడా చాలా చక్కగా పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఎవ్వరికి తక్కువేం లేరు, వాళ్ళు అన్నిట్లలో వాళ్ళు రాణిస్తూ ఉన్నారు.
పేరు యాదయ్య. నేను కూడా ఇక్కడనే ఈ స్కూల్లోనే చదువుకున్నా. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. డాక్టర్లు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఇట్లా ఉన్నారు. నేను చెప్పడం ఎందుకంటే నా బాధతోటి నేను మాట్లాడుతున్నా. నా పిల్లలు, నా వార్డులో ఉన్న పిల్లలు అందరూ ప్రైవేట్ స్కూల్లో పిల్లలు పోతుంటే మా వెనుకబడ్డ వర్గాలన్నీ బాధతోటి మా పిల్లలు ఇక్కడ తక్కువ ఫస్ట్లో మేము చదువుకున్నంత స్ట్రెంత్ లేకుండా వెళ్ళిపోతుంది. దాన్ని బట్టి ఈ షూ అరేంజ్మెంట్ ఒక సంవత్సరం కిందనే నేను నా మనసులో అరేంజ్మెంట్ చేసుకొని మా గ్రూప్ ద్వారా ఆలోచన చేసినాము. కాకపోతే ఏంది అంటే మా గ్రూప్ వాళ్ళు అంతా ఎవరమైనా సరే కష్ట చేసి కష్ట చేసుకొని మేము ఇక్కడ. కాకపోతే ఏంది అంటే ఒకసారి మనం అనుకున్న తర్వాత దాన్ని ముందడుగేయాలి కానీ వెనకడుగేయకూడదు అని చెప్పి నేను ఆలోచనతోటి నేను ముందడుగేసి నా వంతుగా నేను కూలి చేసి సంపాదించుకున్న డబ్బులతోటి నా వార్డులో ఉన్న పిల్లలు నా పిల్లలు అనుకుని నేను అందరికీ ఎవరు ప్రైవేట్ వ్యక్తులు గవర్నమెంట్ వ్యక్తులు అని తేడా కనిపించకుండా మా పిల్లలకి ఇట్లా ప్రైవేట్ వ్యక్తుల చదువుతున్నారని చెప్పి ఆశతోటి నేను ఇది చేయడం జరిగింది. సారు మన సారు ఎమ్మెల్యే సార్ గారు విద్యానిధి తీసుకొచ్చిండు. ఆ రోజు మాట్లాడిన నుంచి కలెక్టర్ ఆఫీసులో మాట్లాడిన నుంచి ఈ రోజు వరకు నాకు మనశ్శాంతి కరెక్ట్గా లేదు. ఎందుకంటే నేను ఇట్లా అందులో పాల్గొనాలి, ఆ విద్యకు నేను ఏదో ఒక చెయ్యాలి, ఏ విధంగా చేస్తే నాకు తృప్తి ఉంటుంది, నేను చదువుకున్న ఇంటర్మీడియట్ అయినా సరే దానికి నేను సపోర్ట్ చేసినామని అయితా అని చెప్పి నేను సారు చెప్పిన మాటలను నా దృష్టిలో పెట్టుకొని ఆ విద్యానిధి కిందనైనా సరే సార్ దగ్గర మాట్లాడాలని నేను అనుకున్నా. కాకపోతే అది టైం కాదు, నేను ఒకవేళ ఇది చేస్తే సార్ దగ్గర నేను పోయి మాట్లాడగలుగుతాను ఒక ధైర్యంతో ఇది చేయవలసి వచ్చింది. సారు గిట్లా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు సార్ నేను ఒకటే చెప్తున్నా సార్, రాష్ట్రంలో మన గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలందరూ శాసనసభలో మీరు ప్రస్తావన తీసుకురావాలని చెప్పి నేను మీకు ఈ మీటింగ్ ద్వారా నీకు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు రాష్ట్రంలో ఎక్కడైనా సరే అంత పేద వర్గ వాళ్ళ పిల్లలు చదువుతారు సార్. మనం మనం కూడా ప్రైవేటుకు ధీటుగా చదవాలని ఒక ఆశతోటి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. రెండోది సార్, ఇక్కడ మన సార్ చెప్పిండు, ఎందుకు చెప్పిండు అంటే ఇంగ్లీష్ మీడియం కావాలి, మనం బయట పోతే తెలుగు మీడియం చదివిన రాని ఒక చిన్న చూపుతోటి మాట్లాడుతున్నారు పబ్లిక్, అది కాకూడదు. గవర్నమెంట్ టోటల్గా ఎక్కడైనా ఏ రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పి ఈ యొక్క ప్రస్తావన నేను ఈ మీటింగ్లో చెప్పదలుచుకున్నా. మూడవది, ఇక్కడ వసతులు చాలా ఇబ్బందిగా ఉన్నాయి సార్. ఈ ఈ వసతులు గిట్లా మేము మా చూసుకుంటున్నాము, ఇక్కడ ఎట్లెట్లా ఉండరు ఏమేమి కథ అనేది దానికి ఇట్లా జర మీరు సాయం చేసి రెండు రెండు తరగ రెండు తరగతులు కోసానికి రెండు గదులు, ఇంకోటి వంటగది, టాయిలెట్స్ ఇట్లా కరెక్ట్ లేవు, అది ఒకటి టాయిలెట్స్ ఎక్స్ట్రా చేపిస్తే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
కర్తవ్యంగా ఫండ్స్ గవర్నమెంట్ నుంచి వస్తే లేట్ అవుతుందని మనం సాయం చేయాలని వాళ్ళు ఒక వినూత్న కార్యక్రమాన్ని ఆవిష్కరించారు. ఆ ఆవిష్కరణలో భాగంగా ఈ మా మన పేద విద్యార్థులకు ఎంతో సాయంగా ఉపయోగపడుతుంది అనుకొని మేము నా తమ్ముని బిడ్డ షణ్వికా శివరాం మొదటి పుట్టినరోజు సందర్భంగా పదకొండు వేల ఒక వంద పదకొండు రూపాయలు అనుకున్నాము మహబూబ్నగర్ విద్యానిధికి. ఆ రోజు సార్ అందుబాటులో లేకుండే ఆ చెక్కుని ఇప్పుడు మా అమ్మ మా నాన్న పాప ద్వారా అందజేస్తారు. గౌరవ.